మా ప్రియతమ నాయకుడు దెందులూరు మాజీ శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీరు ఇటువంటి జన్మదిన వేడుకలు మరి ఎన్నెన్నో జరుపుకోవాలని, 2024 సంవత్సరంలో మా నాయకుడిగా గెలవాలని కోరుకుంటూ మిత్రులకు, శ్రేయోభిలాషులకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు మరియు నాయకులకు అందరికీ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ మీ Pasupuleti NSK Naidu, TDP young professions AP and TNSF నాయకుడు.
శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలో మున్సిపల్ కార్మికుల సమ్మె 8వ రోజుకు చేరుకుంది. 38 వార్డులలో ప్రైవేటు కూలీలను పారిశుద్ధ్య పనులు చేయించేందుకు వెళ్లిన కమిషనర్ను మున్సిపల్ కార్మికులు అడ్డుకున్నారు. వాహనాల్లోకి వేసిన చెత్త చెదారాన్ని రోడ్డుపై పారపోశారు. మున్సిపల్ పరిధిలో 400 మంది పారిశుద్ధ్య కార్మికులు పనిచేస్తున్నారు. సమస్యల పరిష్కారం కోసం మున్సిపల్ కార్యాలయం ముందు సిఐటియు ఆధ్వర్యంలో 8 రోజులుగా ఆందోళనలు చేపడుతున్నారు. మున్సిపల్ కమిషనర్ ప్రైవేటు కూలీలతో వాహనాలను తీసుకెళ్లి పారిశుద్ధ్య పనులు చేస్తుండగా ఒక్కసారిగా మున్సిపల్ కార్మికులు అడ్డుకుని మా సమస్య పరిష్కరించే వరకు మేము ఎక్కడా పారిశుద్ధ్య పనులు చేయమని అడ్డుకున్నారు. దీంతో మున్సిపల్ కమిషనర్ పారిశుద్ధ్య కార్మికుల మధ్య వాగ్వివాదం చోటు చేసుకుంది. మాట తప్పిన జగన్ దిగిపోవాలంటూ కార్మికులు నినాదాలు చేశారు. సమ్మెలో ఉన్న కార్మికుల సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు ఎలాంటి పనులు చేయించమని మున్సిపల్ కార్మికులు తేల్చి చెప్పారు.
మాటను ముఖ్యమంత్రి గారు మాటను, ముఖ్యమంత్రి గారు మాటను, ముఖ్యమంత్రి గారు మాటను.
ఈరోజు చూస్తా ఉన్నా, ఎక్కడ వీధులెంబడి చూసినా, ఏ వీధి చూసినా, ప్రధాన రహదారి చూసినా చెత్తతో నిండిపోయింది. ప్రభుత్వం పునరాలోచించి ప్రజల ఆరోగ్యం దృష్టిలో పెట్టుకొని, ఇప్పుడు కోవిడ్ కూడా పెరుగుతుందని అక్కడక్కడ వార్తలు వస్తున్నాయి. బట్ ఇదైనా దృష్టిలో పెట్టుకొని వాళ్ళ న్యాయమైన సమస్య పరిష్కారం చేయాలని రాష్ట్ర ప్రభుత్వం పెడుసు వదిలిపెట్టి జగన్మోహన్ రెడ్డి సార్ ఇచ్చినటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్స్ని రెగ్యులర్ చేస్తానని చెప్పేసి, కనీస వేతనం 26,000 ఇస్తానని, సమాన పనికి సమాన వేతనం ఇస్తానని చెప్పేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మాటను 4.5 సంవత్సరం వేచి చూసి ఇప్పుడు అడిగితే గన ఈరోజు వాళ్ళ సమస్యను పరిష్కారం చేసింది పోయి బెదిరింపు ధోరణులు దిగడం కరెక్ట్ కాదు. ఇప్పుడే చూస్తాను, హిందూపురం పట్టణంలో ఉన్నటువంటి అన్ని రహదారులు, వీధులు, ప్రధాన వీధుల్లో చెత్త నిండిపోయింది. ఈ చెత్తను తొలగించడానికి కూడా వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయకపోగా ఈరోజు పోటీ కార్మికుల్ని అలాగనే కొంతమంది రెగ్యులర్ కార్మికులతో ఈరోజు ఆ యొక్క పనులు చేయాలని చూస్తా ఉంది. ఈరోజు పారిశుద్ధ్య కార్మికులు వాళ్ళందరితో రిక్వెస్ట్ చేసుకోవడం జరిగింది. ఈరోజు మేము చేస్తున్నాం, మా సమస్యలకు మీరు కూడా సపోర్ట్ చేయాలంటే ఆ రకంగా ఇక్కడ
మిత్రులకు, శ్రేయోభిలాషులకు, జనసేన పార్టీ కార్యకర్తలకు మరియు నాయకులకు అందరికీ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. కొత్త సంవత్సరంలో కొత్త వెలుగులు ఉండాలని కోరుకుంటూ మీ నగిరెడ్డి కాశీ నరేష్, ఏలూరు జనసేన పార్టీ నగర అధ్యక్షులు.
మిత్రులకు, అభిమానులకు, పార్టీ కార్యకర్తలకు అందరికీ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంవత్సరంలో మీరు, మీ కుటుంబం మరింత అభివృద్ధి చెందాలని, సకల శుభాలతో ఉండాలని కోరుకుంటూ మీ కొంపెల్ల కృష్ణమాచార్యులు, తాయారు, కోఆప్షన్ సభ్యులు, ఏలూరు నగరపాలక సంస్థ.